ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ వీడియో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఎలా ఉన్నారు? మీరందరూ క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను నా ప్రియమైన సహోదరి సహోదరులారా. అయితే నేటి దినాల్లో దయ్యాలు ఉన్నాయా లేవా? నా వ్యక్తిగత జీవితంలో కొన్ని సందర్భాల్లో దయ్యం పట్టిన మనుషుల జీవితాల్లో చూసిన కొన్ని మార్పులను ఈరోజు నేను మీతో పంచుకోవాలని ఆశతో ఈ వీడియో ద్వారా నేను మీ ముందుకు వస్తూ ఉన్నాను. పిడి సుందరరావు గారి కుమారుడైన లాజరస్ ప్రసన్న బాబు గారి వీడియో ఈ రోజుల్లో మరి చాలా వైరల్ అవుతూ ఉంది. ఆయన ఆ సహోదరుడు మాట్లాడిన మాటల గురించి మరి క్రీస్తు విజయం జాన్ బాబు గారు, అలాగే మరి జాన్ పాల్, ఇలాగా కొంతమంది దైవజనులు మాట్లాడడం జరుగుతూ వచ్చింది. అయితే నేటి దినాల్లో దయ్యాలు ఉన్నాయా లేదా అన్న విషయానికి నా వ్యక్తిగత జీవితంలో కొన్ని సందర్భాల్లో దయ్యం పట్టిన మనుషుల జీవితాల్లో కలిగిన కొన్ని మార్పులు నేను చూడడం జరుగుతూ వచ్చింది. ఆ మార్పులు ఏమిటి అని అంటే, వ్యక్తిగతంగా నా జీవితంలోనే మరి లాజరస్ ప్రసన్న బాబు గారు మాట్లాడుతూ, దయ్యాలు ఉన్నాయి కానీ అవి నేటి సమాజంలో మనుషులకు పట్టవు, కేవలం అవి ఆకాశంలో ఉండి అంధకార చీకటి శక్తులుగా మాత్రమే ఉన్నాయి. వాటికి ఒక కాలం నిర్ణయించబడుతూ వచ్చింది. ఆ నిర్ణయించబడిన కాలము మొదటి శతాబ్దంలోనే, అంటే మరి యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నంత వరకు, అపోస్తులు ఉన్నంత వరకు మాత్రమే వాటికి కాలం నిర్ణయించబడుతూ వచ్చింది. వాటి కాలం అయిపోయిన తర్వాత ఈ యొక్క దయ్యాలు మనుషులకు పట్టడం లేదు అని చెప్పి క్లియర్గా లాజరస్ ప్రసన్న బాబు గారు చెప్పడం జరుగుతూ వచ్చింది. అయితే పూర్తిగా దయ్యాలు లేవు అని ఆయన చెప్పలేదు, కానీ కొన్నిసార్లు మరి ఈ యొక్క పిడి సుందరరావు గారి శిష్యులైన వారు అనేక మంది దయ్యాలు అనేటివే లేవు, మరి ఇలాగా స్వస్థతలు అనేటివే లేవు అన్నట్టుగా మాట్లాడడం చాలా సందర్భాల్లో చూడడం జరుగుతూ వచ్చింది. కానీ ఈ యొక్క వీడియోలో లాజరస్ ప్రసన్న బాబు గారు మాట్లాడుతూ ఆయన మరి దయ్యాలు ఉన్నాయి కానీ అవి మనుషులకు పట్టడం లేదు, మనుషులకు పట్టే కాలము అయిపోయింది అన్నట్లుగా ఆ వీడియోలో మాట్లాడడం జరుగుతూ వచ్చింది.
వందనాలు అన్నయ్య, నా పేరు శామ్యూల్, మాది వైజాగ్. ఒకప్పుడు నేను దెయ్యాలు ఉన్నాయి, స్వస్థత వరాలు ఉన్నాయి అనుకునేవాడిని. కానీ డాడీ గారి మెసేజెస్, విజయ్ ప్రసాద్ అన్నయ్య గారి మెసేజెస్ విన్నాక ఈ కాలంలో దెయ్యాలు లేవు అని, స్వస్థత వరాలు కూడా లేవని సత్యాన్ని తెలుసుకున్నాను. అయితే ఏనానా ఓకే, దెయ్యాలు లేవు అంటే ఎందుకు లేవు? ఉన్నాయి, వాళ్ళు అనుకున్నట్టుగా లేవు. ఈ తేడాని గమనించక నాన్న వాళ్ళు తెలియక అపార్థం చేసుకుంటారు. విజయప్రసాద్ రెడ్డి చెప్పింది రైటే.
అంటే ఈరోజు దయ్యాలు పేరట వదిలిస్తామని గారడీలు చేసి మాయలు చేసి ఇది శక్తి అని చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు కదా. అవన్నీ గారడీలు, మోసాలు. ఓకే, మరి బైబిల్లో చదివే జరిగాయి కదండి అని అంటారు చాలామంది. ఎస్, బైబిల్లో జరిగాయి. ఎప్పుడు, ఎందుకు, ఇదంతా వివరణ మనం ఆలోచిస్తే వాక్యాన్ని స్థిరపరచడానికి మాత్రమే, దేవుణ్ణి దేవుని కుమారుడు నిరూపించడానికి మాత్రమే ఫస్ట్ సెంచరీలో మాత్రమే జరిగాయి. ఎలా? మీరు అనుకున్నట్లుగా దెయ్యాలు పట్టడాలు, విలవిలలాడించడాలు, మంటల్లోకి దోసేయడాలు, ఏమండి ఇవన్నీ ఉన్నాయి కదా. రోగాల పేరట దెయ్యాలు ఆవహించడాలు, ఇవన్నీ యేసు ప్రభు కాలంలో జరిగాయి. అపోస్తుల కాలం వరకు ఉన్నాయి. అపోస్తుల అనంతరం వాక్యము పరిపూర్ణము చేయబడింది కనుక అప్పటి నుంచి దెయ్యాలన్నీ వదిలిపోలేదు. దెయ్యాలు ఇక్కడే ఉన్నాయి. ఆకాశ మండలంలో దురాత్మల సమూహాలుగా మనుషులను పట్టి పీడించడానికి ఉన్నాయి. శరీరాన్ని పట్టడం మానేశాయి. అది ఈ తేడా మీరు గమనించాలి. దేనికైనా బైబిల్ ఉంది కదండి. ఏమంటే వీళ్ళు తల ఊపుకొని తిరుగుతున్నారంటే ముందు అంటే దెయ్యం కాదురా అది, ముందు వాడిని తీసుకుని వెళ్ళి సైకియాట్రిస్ట్కి చూపించు. వాడు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు లేదా నటిస్తున్నాడు, రెండే రెండు. అయితే వాడికి పిచ్చి, రెండు నటన, ఈ రెండు తప్ప ఏ శక్తి లేదు. అదే vijayprasadreddy చెప్పాడు, తప్పేంటి?
దేవుని కుమారుడు, నీతో మాకే
ఇదిగో దేవుని కుమారుడా, నీతో మాకేమి, మా పని చేసుకోవడానికి మేము వచ్చాం.
కాలము రాకమును
కాలము రాకమునుపే అంటేనే చూడు, కాలము రాకమునుపే. కాలం అంటే దెయ్యాలు మనుషులను పట్టి పీడించడానికి ఏముంది? టైం, వ్యవధి ఉంది, కాలం ఉంది. ఇది బైబిల్ బట్టి మనం చెప్పగలుగుతున్నాం. కనుక ఆ టైం వరకు ఉంటాయి, మనుషులు పడతాయి, పీడిస్తాయి, విలవిలలాడిస్తాయి. అది అపోస్తులైన పౌలు దగ్గర ఉంది, పేతురు దగ్గర ఉంది. మొదటి శతాబ్దం వరకు ఈ అద్భుతాలు, సూచక్రియలు, దయ్యాలను వెళ్ళగొట్టే ప్రక్రియ అన్ని కూడా జరిగాయి. ఎందుకు జరిగాయి? టైం ఇవ్వబడింది వాటికి. మాకు ఇంకా టైం రాలేదు కదా, అప్పుడు ఎందుకు పంపించేస్తావు? మా పని ఇంకా ఉంది, దేవుడు మాకు టైం ఇచ్చాడు. కాలము రాకమునుపే మమ్మల్ని ఎందుకు బాధించడానికి పాతాళానికి పంపించేస్తారంటాం?
మమ్మల్ని బాధించుటకు
అయ్యా పంపించొద్దు, మాకు టైం ఇవ్వబడింది అని అంత ధైర్యంగా యేసు ప్రభుత్వం చెప్తున్నది దెయ్యాలంటే వాటికి టైం ఉందనే కదండి. ఎంత టైము? టైం ఉందని ఒప్పుకోవాలి ఎవరైనా. ఎంత టైము? ఏ టైం అంటే మార్కు సువార్త 16వ అధ్యాయం. ఈ అద్భుతాలు, సూచక్రియలు ఇవన్నీ ఎందుకు జరిగాయి చూడండి, ఎందుకు జరిగాయని చెప్తున్నాడు. 16వ అధ్యాయం 20 వచనం, మార్కు సువార్త 16వ అధ్యాయం 20 వచనం. ఏమండి?
వారు బయలుదేరి వాక్యమంతటా
వారు బయలుదేరి వాక్యమందంతటా ప్రకటించిరి, ప్రభువారికి సహకారుడై వెనువెంట ఈ మాట జాగ్రత్త నోట్ చేసుకోండి.
ప్రభు వారికి సహకారం వెనువెంట
వెనువెంట జరుగుచూ వచ్చిన సూచక క్రియల వలన వాక్యమును స్థిరపరచుచుండెను.
సూచక్రియల వలన వాక్యమును
వాక్యమును స్థిరపరచుచుండెను. వాక్యాన్ని స్థిరపరచడానికి ఇవన్నీ జరిగే మర్చిపోకండి. వాక్యము పరిపూర్ణంగా రాలేదు కనుక, వాక్యం పరిపూర్ణంగా కానంత వరకు భాషలున్నాయి, వాక్యం పరిపూర్ణం కానంత వరకు స్వస్థతలున్నాయి. ఎస్, జరిగాయి అవన్నీ ఫస్ట్ సెంచరీ. ఇప్పుడు చెప్పకండి అవి. దయ్యాలు పట్టాయి మొదటి సెంచరీలో, ఇప్పుడు లేవు అవి.
ఎప్పుడైతే కాలం పరిపూర్ణం అయిపోయిందో, సత్యం ఎప్పుడైతే కన్ఫర్మ్ అయిపోయిందో, మరి వాక్యం స్థిరపరచబడినంత వరకు ఇవన్నీ జరిగాయి.
అయితే వాక్యాన్ని స్థిరపరచడానికి, దేవుని వాక్యము స్థిరపరచబడేందుకు, బైబుల్ సంపూర్తి చేయబడేందుకు ఈ దయ్యాలు మనుషులకు పట్టడమే కానీ, అలాగే మనుషులకు స్వస్థతలు అంటే మనుషులకు రోగాలు వచ్చినప్పుడు స్వస్థతలు జరిగే విషయాలే కానీ, కేవలం వాక్యము సంపూర్తి చేయబడేందుకు, వాక్యాన్ని స్థిరపరిచేందుకు ఇవన్నీ వచ్చాయి అని చెప్పి లాజరస్ ప్రసన్న బాబు గారు మాట్లాడడం జరుగుతూ వచ్చింది. ఆ కాలంలో ఈ యొక్క మనుషులకు దయ్యాలు పట్టేది ఎందుకు పడుతూ ఉన్నాయి అని అంటే, వాక్యాన్ని స్థిరపరిచేందుకు, దేవుని కార్యం జరిగేందుకు, అక్కడ దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడేందుకు అలాగ జరిగాయి అన్నట్టుగా మరి లాజరస్ ప్రసన్న బాబు గారు మాట్లాడడం జరుగుతూ వచ్చింది. అయితే అలాగైతే ఇక్కడ మనకు ఒక ప్రశ్న రావాలి. అదేంటంటే, మరి వాక్యాన్ని స్థిరపరిచేందుకు అంటే యేసుక్రీస్తు ప్రభువారిని భూమి మీదకి పంపించే ఉద్దేశం దేవుడు పెట్టుకొని ఆదాము అవ్వ దగ్గరికి సాతానును దేవుడే పంపించాడా? అంటే ఈ వాక్యాన్ని సంపూర్తి చేయడానికి దేవుడే అలాగ సాతానుని ఆ అవ్వ దగ్గరికి పంపించి అవ్వ మోసపోయే విధంగా దేవుడే చేశాడా అన్నట్టుగా కూడా మనకు ప్రశ్న వస్తుంది కదా. లాజరస్ ప్రసన్న బాబు గారు మాట్లాడిన మాటలకి ఆయన ఏం మాట్లాడుతూ ఉన్నాడు అని అంటే, వాక్యం సంపూర్తి కావడానికి ఇవన్నీ జరిగాయి అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నాడు లాజరస్ ప్రసన్న బాబు గారు. అయితే నేటి దినాన దయ్యాలు ఉన్నాయా లేవా అన్న విషయాన్ని మనము ఈరోజు చాలా స్పష్టంగా తెలుసుకోబోతూ ఉన్నాం. అయితే నేను నా వ్యక్తిగత జీవితంలో దయ్యం పట్టిన మనుషుల జీవితాల్లో కలిగిన మార్పుల గురించి ఈ క్షణం నేను చూసిన ఆధారాలని నేను మీ ముందు పెట్టబోతూ ఉన్నా. నా జీవితంలో నేను చూసిన మార్పులను నేను మీకు చెప్పాలనుకుంటూ ఉన్నా. ఎందుకు అనంటే నేను సాదాసీదాగా నమ్మే వ్యక్తిని కాదు, ఏదో కొన్ని గారడీలు చూసి నమ్మే వ్యక్తిని కాదు. నేను నా వ్యక్తిగతంగా నేను చూసిన దానిని నేను మీకు మీ ముందుకు తీసుకురావాలనుకుంటూ ఉన్నా. అయితే వాస్తవంగా ఎవరో గురించి చెప్పడం కాదు, వాస్తవంగా నా జీవితంలోనే నా తల్లికి మరి దయ్యం పట్టేది. దేవుణ్ణి నమ్ముకోకముందు మేము విగ్రహారాధన చేసేవాళ్ళము, మరి హిందూ సాంప్రదాయంలో బ్రతికిన కుటుంబంగా ఉన్నాము. నేను మొట్టమొదట దేవుని విశ్వసించినటువంటి వ్యక్తిగా ఉన్నాను. నేను విశ్వసించిన తర్వాతే మా అమ్మ దేవుని నమ్ముకోవడం జరిగింది. నేను విశ్వసించిన తర్వాత మా అమ్మకు దయ్యం పట్టేది. దయ్యం పట్టినప్పుడు నేను అప్పుడు అంత పెద్ద ఆత్మీయుణ్ణి కాదు, అంటే చిన్న, నేను 10th class చదివేటప్పుడు, 10th 9th చదివేటప్పుడు జస్ట్ అప్పుడప్పుడే కొత్తగా రక్షణలోనికి వస్తూ ఉన్నాను, దేవుని తెలుసుకుంటా ఉన్నాను. బైబుల్ నా దగ్గర ఉండేది, అది బైబిల్ చదువుతూ ఉన్నాను, కానీ అంత పరిపూర్ణ ఆత్మీయుణ్ణి కాదు. మా అమ్మకు దయ్యం పట్టేది. మా అమ్మ నాటుసారా తాగేది, లేడీస్ అయినా కూడా నాటుసారా తాగేది, బీడీలు తాగేది దయ్యం పట్టినప్పుడు.
అలాగా చేస్తూ ఉన్నప్పుడు మా అమ్మకు దయ్యం బట్టి అరుస్తూ ఉంటే నేనేం చేసేవాడిని అంటే, భయమేసి, చిన్న పిల్లోని కదా, భయమేసి ఇక బైబిల్ తీసుకొచ్చి వణుక్కుంటేనే ఆమె నెత్తిన వారేసి, అట్లా వారేసి ఆమె మీద వారేసి ఉరుకుతాంటే పారిపోతుంటే ఆమె దగ్గరికి ఏమైనా చేస్తుందేమో అని. అలాగే బైబిల్ ఆమె మీద పారేసిన తర్వాత కొద్దిసేపటికి ఆమె తేరుకొని బయటకు వచ్చేది. తర్వాత మళ్ళా కొద్దిసేపటికి వేరొక సహోదరుని ఆత్మీయుని తోలుకొచ్చి ప్రార్థన చేపించేవాడిని. అలాగే చాలా సందర్భాల్లో నేను చూస్తూ వచ్చాను స్వయంగా మా అమ్మకు దయ్యం పట్టడం. అంటే మా అమ్మ కూడా ఇలాగా టెక్నిక్స్ ప్లే చేస్తుంది అంటారా, అప్పటికి మేము దేవుణ్ణి నమ్ముకోనే లేదు. ఇలాంటి పాస్టర్ల దగ్గరికి పోయి గారడి నేర్చుకొని చేయాల్సిన అవసరం లేదు కదా. ఈ దినాల్లో కూడా ఒక రీసెంట్గా జరిగిన సందర్భం ఏంటంటే, ఒక సహోదరి మా అమ్మను ప్రార్థనకు పిలుస్తూ వచ్చింది. ఆ సహోదరికి భయంకరమైన అనారోగ్యం వచ్చింది. భయంకరమైన అనారోగ్యం, చాలా అంటే బాగా స్ట్రాంగ్గా ఉండేది ఆ సహోదరి, కానీ చాలా వీక్ అయిపోయింది. మా అమ్మ పోయి ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ఆ సహోదరికి ఎంతో భయంకరమైన అరుపులతో ఒక ఆత్మ ఆమె మీదకి వచ్చి సరికి ఆమె ప్రార్థన చేసి ఆ దురాత్మ వెళ్ళిపోవడం జరుగుతూ వచ్చింది. అలాగే ఇంకొక దైవజనుడు కూడా మరి ఒక దురాత్మ పట్టిన గృహానికి వెళ్ళినప్పుడు ఆ దురాత్మ చేత ఆ కుటుంబం అంతా ఎంతో భయంకరంగా పీడించబడిందంట. ఆ దురాత్మ వల్ల ఆ కుటుంబము ఎంతో భయంకరంగా పీడించబడి ఆ దురాత్మను ఆ యొక్క సహోదరుడు ప్రార్థన చేయడం ద్వారా ఆ దురాత్మ ఆ కుటుంబాన్ని విడిచిపెట్టింది. కానీ ఈ సహోదరుని వెంటబడి ఆ దురాత్మ అతన్ని మరి టార్చర్ చేస్తూ ఉందంట. అంటే అతని పైన దాడి చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉందంట. ఆ కాల్ రికార్డింగ్ కూడా పెడతాను, ఒకసారి వినండి.
ఒక కుటుంబంలో ఒక లాస్ట్ మంత్‌లో ఫాస్టింగ్ ప్రేయర్ పెట్టుకున్నారు అడుగుతుంటే, పోయి ఆ ఇంట్లో కుటుంబంలో ప్రేయర్ చేసొచ్చాను. కుటుంబ ప్రార్థన పెట్టినాము. అంత బాగుంది. ఆ ఇంట్లో బాగా దురాత్మ శక్తులతో పట్టి పీడిస్తున్నారు.
వర వర వర.
వాళ్ళకి విడుదలొచ్చింది. దేవుని నామాన్ని బట్టి వాళ్ళకి విడుదలొచ్చింది.
దేవునికి స్తోత్రం.
కానీ అది నా ఎంబడి తిరుగుతుంది అది.
ఆహా! వర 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 వర.
అది ఇంక మాకు భయంకరంగా టార్చర్ పెడుతుంది. ఇప్పుడు దాన్ని జయించాలంటే ఇంగ కాదు, నేనే ఉపవాస ప్రార్థన ఉండడం తప్పదని నేను ఫాస్టింగ్ ప్రేయర్స్ ఉంటున్నా. కంటిన్యూగా ఉదయం లేస్తానే ఇంగ ఫాస్టింగ్ ప్రేయర్‌లో ఒక 2 అవర్స్ దాకా ఉండి మళ్ళా డ్యూటీకి రావడం.
అవును. అవును.
మళ్ళీ మళ్ళా ప్రార్థనలు ఉండడం, ఇంగా వాక్యం చదువుకోవడం. ఈ ఈ ఈ ప్రాసెస్‌లో ఈ మధ్య ఒక 1 వీక్ అయింది స్టార్ట్ చేసి. ఇంక నాకు అస్సలు టైమే దొరకడంలే. ఏదన్నా ఆలోచిద్దామంటే కూడా.
అదేలెండి.
బాగా నాకు బాగా అర్థమవుతుంది బ్రదర్. అది బాగా నాకు టచ్ అవుతుంది. అది టచ్ అవుతుంది.
ఆ!
ఒక భయంకరమైన బ్యాడ్ స్మెల్ వస్తుంది ఇంకా.
ఆ!
ఆ రోజు బాగా మేము ప్రేయర్ చేసి వచ్చిన తర్వాత మాయంబడి వచ్చింది. అది మాయంబడి వచ్చింది, ఇంట్లోకి వచ్చింది, చాలా ఇబ్బంది పెట్టింది అసలు.
ఆ!
ఇంకా మేము మళ్ళీ నైట్ 1 గంట అప్పుడు ముగ్గురం కూర్చొని మోకరించి ప్రార్థన చేసినా చేసి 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 దాన్ని బయటికి వదిలాం.
ఆ!
అంటే నాకు తెలిసింది ఏంటంటే, నువ్వు ఇప్పుడు వాక్య పరిచర్య కాదు, ఇలాంటివి కూడా వచ్చినప్పుడు నువ్వు ఎదుర్కొనే శక్తి కావాలంటే నువ్వు ప్రార్థనలో గెలుచుకోవాలి, నువ్వు ప్రార్థనలో శక్తి పొందుకోవాలా అనేది నాకు దేవుడు చూపించినాడు ప్రాక్టికల్ గా.
ఆ! ఎక్కువ ప్రార్థనలో గడపాల. అవును. హ్మ్. అదేలే బ్రదర్.
అంతకుముందు కుటుంబాలు ప్రార్థన పోయినప్పుడు, అది పోయినప్పుడు లాస్ట్ ఇయర్ లోనే వాళ్ళకి ఏదైనా ఉంటే పోయినాయి అవి మా అదే. కానీ ఇది ఒకటి భయంకరమైన దుష్ట శక్తి ఉండేది మా ఇంట్లో.
హ్మ్.
వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఆ!
అది బయటకైతే పంపించినాం, అది పోయింది అనుకున్నాం, కానీ అది నా చుట్టే తిరుగుతుంది అది.
అదేలే. అదేలే. అదేలే.
ఇంకా దాని నుంచి మేము జయించేది ఉంది ఇప్పుడు. సో దానికి ఇంకా నేను 1 వీక్ అయింది ఇంకా ఫాస్టింగ్ ప్రేయర్స్ స్టార్ట్ చేసుకున్నా.
ఆ! అదే.
మరి శక్తి పెంచుకునేదే వాక్యం వినపడుతుంది నాకు. నీకు శక్తి చాలడం లేదు, నువ్వు ఇంకా పెంచుకోవాలా, ఇంకా అంటే ఇంకా ఏదో ఉన్నాయి దేవుని విషయాల్లో, ఇంకా మనం ముందుకెళ్ళే స్టెప్స్ ఉన్నాయి.
ఆ! అవును.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేర్పించుకుంటూ పోతున్నాడు.
అవునవును. విన్నారు కదా నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆ సహోదరుడు దైవజనుడు, దేవుని పరిచర్య చేస్తూ ఉన్నాడు. ఆ సహోదరుడు ఒక కుటుంబానికి ప్రార్థన చేయడానికి వెళ్తే ఆ కుటుంబంలో ఉన్న ఆ యొక్క దురాత్మ అన్నది వెళ్ళిపోయింది. ఆ కుటుంబాన్ని వదిలేసి ఈ సహోదరుని కుటుంబం పైన దాడి చేయడానికి ప్రయత్నం చేస్తాడు. ఆ సహోదరుడు దాన్ని దాడి తట్టుకోలేక ఉపవాస ప్రార్థన చేసుకుంటూ ఉన్నాడండి. మీరు చెప్పండి, నిజంగా దురాత్మలు అన్నవి ఖచ్చితంగా అవి ఏంటండి? అసలు ఏ కాలంలో ఉన్నారండి? ఎలాంటి జ్ఞానం కలిగి ఉన్నారండి? మనకు అర్థం కావట్లేదు. దురాత్మ అంటేనే మానవుల్ని వానితో పాటు వాడు అనుభవించలేని ఆ నిత్య సంతోషాన్ని మానవునైన వాడు కూడా అనుభవించకూడదు, వానితో పాటు నిత్య నరకాగ్నిలో నశించాలని చెప్పి వాడు ఏ విధంగా నాశనం అవుతూ వచ్చాడో అలాగే దేవుడు ప్రేమించే మనుషులను నాశనం చేయాలని కదా వాడు కంకణం కట్టుకొని తిరుగుతూ ఉండేది. అలాంటి వాడు ఊకే చూసుకుంటా ఉంటాడా ఏంది? నాకు అర్థం కాదు. ఎవడు బలహీనత కలిగి ఉంటాడో, ఎవడు వానికి దొరుకుతాడో అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటాడు వాడు. వాడు ఎదురు చూసి వాడు పట్టి పీడించి వాడిని ఖచ్చితంగా ఏదో ఒక విధంగా పడద్రోసి. ఇప్పుడు నేను చాలా విషయాలను మరి కొన్ని విషయాలను అంగీకరించలేను. ఎందుకంటే కొంతమంది మ్యాజిక్స్ ప్లే చేస్తూ ఉంటాడు. అలాంటి వాళ్ళందరినీ నేను ఎంకరేజ్ చేయట్లేదు, కానీ ఖచ్చితంగా దురాత్మలు అన్నవి మనుషులకు ఖచ్చితంగా మనుషుల పైన దాడి చేస్తూ ఉంటాయి. ఈ దినాన కూడా దయ్యాలు పట్టడం జరుగుతూ ఉంది. ఈ దినాన కూడా దయ్యాలు అనేటివి ఉన్నాయి. యుగాంతం వరకు, దేవుని తీర్పు జరిగేంత వరకు కూడా దయ్యాలు అనేటివి ఉన్నాయి. ఈ విషయాన్ని స్పష్టంగా మనము గ్రహించవలసిన వారమై ఉంటూ ఉన్నాం నా ప్రేమైన సహోదరి సహోదరులారా. కాబట్టి దయచేసి జాగ్రత్త కలిగి ఉండండి. మీ యొక్క జీవితాల్లో శత్రువైన సాతాను మీ పైన కూడా దాడి చేయడానికి మీ ప్రక్కనే ఉంటాడు వాడు. దేవుడు మీ పక్కనే ఉంటాడు, సాతాను మీ పక్కనే ఉంటాడు, ఎక్కడో ఉంటాడు, ఈయనే ఉంటాడు వాడు. ఏదో ఒక ఆలోచన గెలుకుతా ఉంటాడు వాడు. ఒరే అట్లా చేయరా, వాళ్ళందరూ అట్లా చేస్తూ ఉన్నారు చూడు, నువ్వు అట్లా చేయి, నీకేం కాదులే, వాళ్ళకేం కాలే కదా, నీకేం కాదులే, వాళ్ళు కూడా విశ్వాసులే, వాళ్ళు కూడా ప్రార్థనకు పోయే వాళ్ళే, వాళ్ళు కూడా ఏం చేస్తలేడు, నీవు కూడా ఏం చేయి, నువ్వు అట్లా చేసినా కూడా నీకేం కాదు. ఇట్లాంటి ఆలోచనలన్నీ తీసుకొచ్చేది వాడే, సాతానుగాడే. దేవుడు ఏం చెప్తా ఉంటాడంటే, ఒరే బాబు నీతిగా యథార్థంగా బ్రతుకురా, నిత్యరాజ్యం వస్తుందిరా, సంతోషం ఉంటుందిరా, ఈ శరీరం కొన్ని రోజులేరా, యుగ యుగాలు నిత్య నరకాగ్ని అనుభవించుకోకుండా నిత్య స్వర్గాన్ని నిత్య సంతోషాన్ని అనుభవించే భాగ్యాన్ని పోగొట్టుకోవద్దురా అని చెప్పి దేవుని ఆత్మ మనల్ని ప్రేరేపిస్తూ ఉంటాడు. నిజంగా నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దురాత్మ ఎక్కడో ఉండదు, మన పక్కనే ఉంటది. మనల్ని ఏ క్షణం ఏ విధంగా మనల్ని భ్రమపరిచి మన చేత తప్పు చేయించి మనల్ని దేవుని దృష్టికి మరి దోషులుగా చూపించి వాడి వైపు, ఆ నిత్య నరకాగ్ని వైపు తీసుకొని వెళ్ళడానికే శతవిధాల ప్రయత్నం చేస్తాడు. మన కంఠంలో ఊపిరి ఉన్నంత వరకు కూడా వాడు మన పైన దాడి చేస్తూనే ఉంటాడు. కుటుంబంలో సమస్యలు పెడతా ఉంటాడు. కుటుంబంలో అందరూ విశ్వాసులు ఉండం కదా, ఎవరో ఒకరిలో ఏదో ఒక ఆలోచన పుట్టిస్తూ ఉంటాడు వాడు. భార్య పైన భర్తకి, భర్త పైన భార్యకి ఏదో ఒక ఆలోచన పుట్టిస్తూ ఉంటాడు. అలాగే కుటుంబంలో తల్లిదండ్రులకు పిల్లల పైన, పిల్లలకు తల్లిదండ్రుల పైన కోపం పుట్టించే విధంగా. అంటే వాని చివరి గోల్ ఏంటి అని అంటే మనల్ని నిత్య నరకాగ్నికి తీసుకొని వెళ్ళడమే వాని గోల్. దానికోసమే వాని యొక్క ప్రయాస, దానికోసమే వాని ప్రయత్నం. కాబట్టి దయచేసి జాగ్రత్తగా ఉండండి. మీ జీవితంలో ఏ చిన్నదానికి మీరు అవకాశం ఇచ్చినా కానీ దేవునితో పాటు యుగ యుగాలు నిత్య సంతోషాన్ని పోగొట్టుకొని దేవుని ప్రజలతో పాటు దేవుని సంఘంతో పాటు యుగ యుగాలు దేవుని సన్నిధిలో ఆనందించే ఆ నిత్య సంతోషాన్ని పోగొట్టుకొని సాతానుకు వాని దూతలకు సిద్ధపరిచిన ఆ నిత్యాగ్నిగుండంలో యుగ యుగాలు కాలవలసిన పరిస్థితి మన జీవితంలో వస్తూ ఉంది. కాబట్టి ఏది దుష్టుని ఆలోచన, ఏది దేవుని ఆలోచన? దేవుని వాక్యానికి విరుద్ధమైన ఆలోచన దుష్టుని ఆలోచన. దేవుని వాక్యాన్ని సమర్థించే ఆలోచన దేవుని ఆలోచన. ఒక్కసారి ఆలోచించండి నా ప్రియమైన సహోదరి సహోదరులారా. దయ్యాలు ఈ దినాల్లో ఉన్నాయా లేవా అని అంటే ఖచ్చితంగా ఈ దినాల్లోనే కాదు, మనం చనిపోయినా దయ్యాలు చనిపోవు. దేవుని రాకడ వరకు, దేవుని రెండవ రాకడ అయిపోయిన తర్వాత, 1000 ఏళ్ళ పరిపాలన అయిపోయిన తర్వాత, 7 ఏళ్ల శ్రమల కాలం అయిపోయిన తర్వాత, మరి ధవల సింహాసనపు తీర్పులో సాతానును వాని దూతలు కూడా నిత్యాగ్నిలో వేయబడతాయి. వాటితో పాటు ధవల సింహాసనపు తీర్పులో ఎవరెవరైతే వాని చేత ప్రేరేపించబడి ఈ లోక సంబంధమైన పాపానికి బానిసలై బ్రతుకుతూ వచ్చారో వారందరూ కూడా నిత్య నరకాగ్నిలో యుగ యుగాలు కాలడానికి వానితో పాటు వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉండాలి. ఈరోజు నీకేం కాలేదు అనంటే నువ్వు సంబరపడిపోకూడదు. <laughs> పాపం చేస్తూ ఉందాంలే, మనకేం కాలేదు, మళ్ళా మనం పశ్చాత్తాపడదాంలే అనుకుంటే సమయం ఎప్పుడూ ఒకే విధంగా ఉండదు. పాపం చేసిన రోజే పుట్టుక్కున పోవచ్చు. <laughs> ఒక్కసారి ఆలోచించండి. ఒక సహోదరి అనంట పాపం ఏమైంది అంటే యవనస్తుల కూడిక కానీ దేవుని సన్నిధికి వచ్చిందంట. ఒక సహోదరి తోలుకొని వచ్చిందంట తన ఫ్రెండ్ని. యవనస్తుల కూడికకు తోలుకొని వచ్చినప్పుడు ఆ సహోదరితో దేవుడు ఆ రోజు మాట్లాడాడంట. నిన్ను నీవు సరిచేసుకో, నీ పాపాన్ని విడిచిపెట్టు, నీ రహస్య జీవితాన్ని విడిచిపెట్టు అని చెప్పి దేవుని గద్దింపు ఆమె హృదయాన్ని తాకిందంట. ఆమె హృదయాన్ని తాకినా కూడా ఆమె ఏమనుకునింది, ఇంకా నేను కొంచెం కొన్ని రోజులు సంతోషంగా ఉండి తర్వాత దేవుని విడిచిపెడతానులే, అతన్ని విడిచిపెట్టి దేవునికి సంపూర్ణంగా నా జీవితాన్ని అప్పగించుకుంటాను, ఇంకా సమయం ఉంది కదా, ఇంకా నేను యవనస్తురాలనే కదా, ఇంకా నాకు టైం దండిగుంది కదా అని చెప్పి ఆమె మందిరంలో నుంచి పశ్చాత్తాపడకుండా, వదిలేకోకుండా, విడిచిపెట్టకోకుండా ఆ సహోదరి బయటకు వచ్చిన తర్వాత దేవుడు నాతో మాట్లాడాడు ఈరోజు, కానీ కొన్ని రోజులు ఉన్నాక నేను అతన్ని, నా బాయ్ ఫ్రెండ్ని వదిలేసి నేను సంపూర్ణంగా దేవుని సన్నిధిలో మారుమనసు పొంది జీవిస్తానని చెప్పిందంట. కొంత దూరం వెళ్ళేసరికి ఆ సహోదరి యాక్సిడెంట్ అయి చనిపోయిందంట. ఒక్కసారి ఆలోచించండి నా ప్రియమైన సహోదరి సహోదరులు. మనం అనుకుంటాం ఈరోజు మనది, రేపు మనది, అది ఈ క్షణం మనది, మరుక్షణం మనది కాదు.
కాబట్టి పాపానికి ప్రేరేపితులమై సాతాను చేత ఈ లోక సంబంధమైన సంతోషానికి ప్రేరేపితులమై జీవిస్తూ వచ్చాము అనంటే నిత్య నరకాగ్నిలో యుగ యుగాలు కాలాల్సిన పరిస్థితి మనకు వెను వెంటనే తోడుగా వస్తుందన్న విషయాన్ని మనం మర్చిపోతూ ఉన్నాం. ఈరోజు మనకు దాని ప్రతిఫలం రాకపోవచ్చు, కానీ ఖచ్చితంగా దాని ప్రతిఫలాన్ని పొందుకోవాల్సిన వారమై ఉంటూ ఉన్నాం. నా ప్రియమైన సహోదరి సహోదరులు, ఒక అన్యుడండి, నేను ఒక ఆటో తీసుకొని వెళ్తూ ఉంటాను, మీరు చూస్తూ ఉంటారు ప్రతిరోజు. నిన్న ఒక హాస్పిటల్కి ఆటో తీసుకొని వెళ్తూ ఉంటే అన్య సహోదరుడు అండి, అన్య సహోదరుడు నాతో చెప్తున్న మాట ఏంటంటే, అరే అతను దేవుణ్ణి నమ్ముకోలేదు, అన్యుడు చెప్తూ ఉన్న మాట, అరే మనము ఈ లోకంలో పాపాలు చేస్తూ ఉంటారు చాలామంది, పాపాలు చేసి కానీ ఖచ్చితంగా పాపము మనం బ్రతికుండంగానే అనుభవిస్తాంరా అని చెప్తా ఉన్నారు. వాళ్ళకే అంత క్లారిటీ ఉంది, అన్యులకు, దేవుణ్ణి ఎరగని వారికి అంత క్లారిటీ ఉంది. మనం చచ్చిపోకముందే ఈ శరీరంతో ఉండంగానే మనం చేసిన పాపానికి ప్రతిఫలం అనుభవిస్తామని చెప్పుకుంటూ కొంతమంది భయంతో బ్రతుకుతూ ఉన్నారండి. కొర్నేలి తన జీవితంలో దేవుణ్ణి తెలియకపోయినా, దేవుడంటే ఎవరో తెలియకపోయినా నీతిగా యథార్థంగా పాపానికి దూరంగా బ్రతుకుతూ వచ్చాడు. అందుకే దేవుడే తన దగ్గరికి స్వయాన తన దూతను కొర్నేలి దగ్గరికి పంపిస్తూ వచ్చాడు. అలాగా నీతిగా యథార్థంగా నీ జీవితం ఉందా లేదా ఇది నాన్న మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి నా ప్రియమైన సహోదరి సహోదరులారా. ఇంకా లోక సంబంధమైన పాపానికి దాసుడుగా మరి బానిసగా బ్రతుకుతూ ఉన్నావా? ఒక్కసారి నీ జీవితాన్ని పరీక్షించుకొని సరిచేసుకో. లేదంటే యుగ యుగాలు నిత్య నరకాగ్నిలో కాలాల్సిన సమయం నీ దగ్గరగా ఉంది. ఈ క్షణం నీవు బాగున్నావని విర్రవీగుతూ ఉన్నావేమో, మరుక్షణం నీ వెంట రాదు నా ప్రియమైన సహోదరి సహోదరులు. కాబట్టి దయచేసి జాగ్రత్త కలిగి ఉండాలని చెప్పి ప్రేమపూర్వకంగా నేను మిమ్మల్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Praise the Lord.